Good morning friends, నేను మీ సాయి మల్లేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా హైదరాబాద్లో కానీ హైదరాబాద్ పరిసర ప్రాంతంలో కానీ స్థలం కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా ఇందులో ఉన్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించగలరు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. తల్లిదండ్రులు అనన్య ప్రతిభ, తల్లిదండ్రులు సురేష్ రెడ్డి, మంజులతతో మంజులతతో అనన్య రెడ్డి. సివిల్స్లో మూడో ర్యాంక్ సాధించిన పాలమూరు యువతి స్వీయ సన్నద్ధతతో తొలి ప్రయత్నంలోనే ఘనత. తెలుగు రాష్ట్రాలకు చెందిన నలభై మంది ఎంపిక. టాపర్ ఉత్తరప్రదేశ్ యువకుడు శ్రీవాత్సవ, రెండో స్థానంలో ఒడిశాకు చెందిన అనిమేష్. కేరళ వాసి సిద్ధార్థకు నాలుగవ ర్యాంకు. ప్రస్తుతం ఐపీఎస్. ఇంట్లో చెప్పకుండానే సివిల్స్కు హాజరు. యూపీఎస్సీ ఫలితాల వెల్లడి. దేశవ్యాప్తంగా అర్హత సాధించిన ఒక వెయ్యి పదహారు మంది. మీ కృషి దేశ భవిష్యత్తును తీర్చిదిద్దుతుంది. విజేతలతో విజేతలను అభినందిస్తూ ప్రధాని మోడీ ట్వీట్. సేవే లక్ష్యం, అది సివిల్స్ ద్వారానే సాధ్యం. ఆత్మవిశ్వాసంతో లక్ష్యాన్ని అందుకున్న రోజుకు పన్నెండు నుంచి పద్నాలుగు గంటలు చదివా. సొంత నోట్స్ ఆధారంగానే పరీక్షలకు. నా చిన్ననాటి కల నెరవేరింది అనన్య. ప్రత్యేక అభినందనలు తెలిపిన సీఎం రేవంత్. సివిల్స్లో మెరిసిన తెలంగాణ యువత. కరీంనగర్ వాసి సాయి కిరణ్కు ఇరవై ఏడ ఇరవై ఏడవ ర్యాంకు. తల్లి బీ బీడీ కార్మికురాలు, కొడుకు ఐఏఎస్. వికారాబాద్ వాసి తరుణ్కు రెండు వందల ముప్పై ఒకటవ ర్యాంకు. పేద కుటుంబం, తల్లిదండ్రులు రోజు కూలీలు. జనగామ వాసి కౌశిక్కు ఎనభై రెండవ ర్యాంకు. నల్గొండ కుర్రాడు ధీరజ్కు పదిహే నూట డెబ్బై మూడవ ర్యాంకు. సిఐ అవమానించడంతో ఉద్యోగానికి రాజీనామా. నాలుగవ ప్రయత్నంలో సివిల్స్ రెండు ఏడు వందల ఎనభైవ ర్యాంకు. కానిస్టేబుల్ ఉదయ్ కృష్ణారెడ్డి విజయగాథ. అఖిల భారత సర్వీసుల్లో నియామకాలకు నిర్వహించిన సివిల్స్లో తెలుగు రాష్ట్రాలకు చెందిన అభ్యర్థులు ప్రతిభ చాటారు. మహబూబ్ నగర్ జిల్లా అడ్డాకుల మండలం పొన్నకల్ గ్రామానికి చెందిన దోనూరు అనన్యారెడ్డి మూడో ర్యాంకుతో మరి మెరిశారు. కరీంనగర్ జిల్లా రామడుగు మండలం వెలిచాల గ్రామానికి చెందిన నందాల నందాల సాయి కిరణ్ ఇరవై ఏడవ, కేఎన్ చందన జాహ్నవి యాభైవ, జనగామ జిల్లా యువకుడు మెరుగు కౌశిక్ ఎనభై రెండవ ఎండ ఎనభై రెండవ ర్యాంకులు సాధించారు. Union Public Service Commission U P S C మంగళవారం విడుదల చేసిన సివిల్స్ ఇరవై మూడు తుది ఫలితాల్లో తెలుగు రాష్ట్రాల నుంచి నలభై మంది పైగా అభ్యర్థులు ఎంపికయ్యారు. అనన్యారెడ్డి స్వీయ సన్నద్ధతతో తొలి ప్రయత్నంలోనే మూడవ ర్యాంక్ సాధించడం విశేషం. కాగా ఉత్తరప్రదేశ్కు చెందిన ఆదిత్య శ్రీవాత్సవ సివిల్స్ టాపర్గా నిలిచారు. అనిమేష్ ప్రధాన్ ఒడిషా రెండవ, పీకే సిద్ధార్థ్ రామ్ కుమార్ కేరళ నాలుగవ, రుహానీ హర్యానా ఐదవ ర్యాంక్ సాధించారు. సృష్టి దబాస్ ఢిల్లీ ఆరవ, అన్మో అన్మోర్ అన్మోల్ రాథోడ్ కశ్మీర్ ఏడవ, ఆశీష్ కుమార్ ఎనిమిది, నౌషిన్ తొమ్మిది, ఐశ్వర్యం ప్రజాపతి పది ఆ తర్వాతి స్థానాల్లో ఉన్నారు. టాప్ టెన్లో ఆరుగురు మహిళలే ఉన్నారు. కాగా I A S, I P S, I S, I F S సహా వివిధ ఇక్కడ సివిల్స్ రిజల్ట్స్ రావడం జరిగింది నిన్న. ఇక్కడ సంబంధించి మన తెలంగాణకు సంబంధించి అనన్య రెడ్డి మూడో ర్యాంక్ సాధించడం జరిగింది. పాలమూరుకు చెందిన యువతి అనన్య రెడ్డి అని ఇక్కడ మూడో ర్యాంక్ సివిల్స్లో మూడో ర్యాంక్ సాధించడం జరిగింది. ఈ విధంగా సివిల్స్ ఫలితాలు ఒక్కొక్కటి ఇక్కడ రిజల్ట్స్ వివిధ ర్యాంకుల రూపంలో ఇవ్వడం జరిగింది. అజోమ్ అబూజ్మడ్లో భారీ ఎన్కౌంటర్, ఇరవై తొమ్మిది మంది మావోయిస్టుల మృతి. నక్సల్స్ చరిత్రలోనే భారీ నక్సల్స్ చరిత్రలోనే భారీ ప్రాణ నష్టం. మృతుల్లో డీవీసీఎం నేత శంకర్రావు, ఆయన భార్య సుమన కూడా. శంకర్రావుపై పద పది లక్షల రివార్డు. ఆయన స్వస్థలం భూపాలపల్లి జిల్లా. మావోయిస్టులు వినోద్ బావ్డే, లలిత, మాధవి, రాజు మృతదేహాల గుర్తింపు. వీరిపైన పది లక్షల రివార్డులు. నక్సల్స్ కాల్పుల్లో ఇద్దరు పోలీసుల గాయాలు. హెలికాప్టర్లో రాయ్పూర్ ఆసుపత్రికి ఆపరేషన్కు తెలుగు అధికారి నేతృత్వం. A K forty seven, S L R INSAS తుపాకుల సీజ్. ఎన్నికల్లో విధ్వంసానికి కుట్రలు, సకాలంలో సమాచారం, కూంబింగ్, మృతదేహాలను ఇంకా తరలించాల్సి ఉంది వెల్లడించిన కాంకేర్ సీనియర్ ఎస్పీ కళ్యాణ్. నెల వ్యవధిలో యాభై నాలుగు మంది నక్సల్స్, గడిచిన మూడున్నర నెలల్లో గడిచిన మూడున్నర నెలల్లో డెబ్బై తొమ్మిది మంది మృతి. దండకారణ్యం మరోమారు నెత్తిరోడింది. ఒకప్పుడు గూగుల్ మూడో కంటికి కూడా అందని విధంగా నక్సల్స్కు కంచుకోటగా ఉన్న అబూజ్ మడ్లో మంగళవారం భారీ జరిగిన భారీ ఎన్కౌంటర్లో ఇరవై తొమ్మిది మంది మావోయిస్టులు మృతి చెందారు. మృతుల్లో జయశంకర్ భూపాలపల్లి జిల్లా చిట్యాల మండలం చెల్లగరికి చెల్లగరిగకు చెందిన సిరిసిల్ల సుధాకర్ అలియాస్ శంకర్రావు ఉన్నారు. ఆయన భార్య ఆదిలాబాద్ జిల్లా హత్నూర్కు చెందిన దాసర్వర్ సుమన అలియాస్ రజిత కూడా మృతి చెందినట్లు తెలుస్తుంది. Bastar range I G P Sundar Kumar, Kanker senior S P I Kalyan ఎలిస్ ఎలిసల కథనం ప్రకారం ఈ నెల పంతొమ్మిదిన మొదటి దశ లోక్సభ ఎన్నికల లోక్సభ పోలింగ్లో భాగంగా బస్తర్ రీజియన్లో ఎన్నికలు జరగనున్నాయి. నక్సల్స్ పరంగా ఈ రీజియన్లోని నారాయణపూర్ అత్యంత సమస్యాత్మక ప్రాంతం. రెండో దశ ఎన్నికల్లో భాగంగా కాంకేర్లో ఈ నెల ఇరవై ఆరున ఎన్నికలు జరగనున్నాయి. ఈ ప్రాంతంలో ఎన్నికలను బహిష్కరించాలని కొన్ని రోజులుగా మావోయిస్టులు కరపత్రాలు, లేఖలను విడుదల చేస్తున్నారు. సోమవారం దండకారణ్యంలో బంద్కు పిలుపునిచ్చారు. ఎన్నికల రోజు విధ్వంసాలకు కుట్రలు పన్నారనే సమాచారంతో చోటా బేటియా ఠాణా పరిధిలోని బినాగూడ చోటా బేటియా అడవుల్లో సోమవారం నుంచి బీఎస్ఎఫ్, డిఆర్జీ బలగాలతో కూంబింగ్ ప్రారంభించినట్లు ఇక్కడ ఇరవై తొమ్మిది మంది మావోయిస్టులు చనిపోవడం జరిగింది. పోలీసులకు మావోయిస్టులకు జరిగిన ఎదురుకాల్పుల్లో ఈ విధంగా అక్కడ జరిగే ఛత్తీస్గఢ్ అటవీ ప్రాంతంలో ఈ విధంగా జరిగింది. ఇక్కడ అక్కడ జరిగే దా సరిహద్దు ప్రాంతంలో ఎన్నికలు జరగకుండా మావోయిస్టులు అడ్డుపడుతున్నారని అక్కడ బంద్కు పిలిపించారు. ఇక్కడ ఈ దీనికి సంబంధించిన సంబంధించి దుశ్చర్యలకు పాల్పడుతున్నారని పోలీస్ కూంబింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కూంబింగ్లో మావోయిస్టులకు పోలీసులకు మధ్య ఎదురుకాల్పులు జరిగి అందులో మావోయిస్టులు ఇరవై తొమ్మిది మంది చనిపో మృతి చెందడం జరిగింది. ఇక్కడ కంటోన్మెంట్ బీజేపీ అభ్యర్థిగా టీఎన్ వంశా తిలక్ లోక్సభ ఎన్నికలకు పన్నెండవ జాబితా విడుదల. ఏడు సీట్లకు అభ్యర్థుల ప్రకటన. మూడు కిలోవాట్లు దాటితే సబ్సిడీ బంద్, రెండు కిలోవాట్లకే అరవై అరవై శాతం సబ్సిడీ. కేంద్రం సోలార్ మార్గదర్శకాలు. ఇద్దరు హైకోర్టు అదనపు జడ్జీలకు శాశ్వత హోదా, కేంద్రానికి సుప్రీం కొలీజియం సిఫారసు. తెలంగాణ హైకోర్టులో అదనపు న్యాయమూర్తులుగా ఉన్న justice G J Srinivasarao, justice Namavarapu Rajender Rajeshwar రావులు శాశ్వత న్యాయమూర్తులుగా నియమితులు కానున్నారు. ఈ మేరకు వారి పేర్లను C J C J I D Y Chandrachud, justice Sanjiv Khanna, justice B R గవాయిలతో కూడిన సుప్రీంకోర్టు కొలీజియం కేంద్ర ప్రభుత్వానికి మంగళవారం సిఫారసు చేసింది. వారి వారిద్దరూ ఇచ్చిన తీర్పులను సుప్రీంకోర్టు జడ్జిల కమిటీ మదింపు వేసి గుడ్ అన్న రేటింగ్ ఇచ్చిందని కొలీజియం పేర్కొంది. ట్రాక్ రికార్డులు పరిశీలించడంతో పాటు తెలంగాణ హైకోర్టు వ్యవహారాలతో సంబంధం ఉన్న కన్సల్టెన్సీ జడ్జీల అభిప్రాయాలు తీసుకున్న తర్వాత ఈ సిఫారసు చేర్చింది. ఓవైసీ సోదరులను హతమార్చే కుట్ర, మా ఇద్దరిని అరెస్టు చేసి చంపే యత్నాలు, తుపాకీతో కాల్చి లేదా జైల్లో విషం పెట్టి, అక్బరుద్దీన్ ఓవైసీ సంచలన వ్యాఖ్యలు. గల్ఫ్ కార్మిక సంఘాల నేతలతో నిర్వహించిన సమావేశంలో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి గల్ఫ్ కార్మికులకు ప్రత్యేక బోర్డు, సమస్యల పరిష్కారానికి ప్రత్యేక వ్యవస్థ సెప్టెంబర్ పదిహేడులోగా ఏర్పాటు చేస్తాం. ఇప్పటికే పాలసీ ముసాయిదా సిద్ధం, ఏజెంట్ల మోసాలు అరికట్టేందుకు చర్యలు. గల్ఫ్ కార్మిక సంఘాల నేతలతో సీఎం రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీలో చేరిన కాంగ్రెస్ పార్టీలో చేరికల జాతర, హస్తం గూటికి వేణుగోపాలాచారి, రాజేశ్వరరావు, రంగారెడ్డి, డీసీసీబీ చైర్మన్ సత్తయ్య. ఇక్కడ గల్ఫ్ కార్మిక సంఘాల నేతలతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. గల్ఫ్ కార్మికులకు సంబంధించిన సమస్యలను తెలుసుకొని వాటికి సంబంధించిన సూచనలు, వారికి సంబంధించిన సదుపాయాలను కల్ప కలగజేయాలన్న ఉద్దేశంతో అక్కడ సమావేశం జరిగింది. ఇక్కడ దీన్ని వివరించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సీఎం రేవంత్ సుడిగాలి ప్రచారం, ప్రతి నియోజకవర్గానికి మూడు సభలు, పంతొమ్మిదిన మహబూబ్ నగర్, మానుకోటలో జనజాతర సభలు, ఇతర రాష్ట్రాల్లోనూ ప్రచారం, నేడు రేపు కేరళలో, ఇరవైన బెంగళూరుకు రేవంత్. ఏడాది కూడా ఉండదు లిల్లీ పుట్టుకాళ్ళ ప్రభుత్వం ఇది, ముఖ్యమంత్రి జంప్ చేస్తాడేమో. మేం కట్టిన అంబేద్కర్ విగ్రహం వద్ద జయంతి రోజు ఒక్క పువ్వు కూడా పెట్టలేదు, సిగ్గు లేకుండా సచివాలయంలో కూర్చున్నారు లిల్లీ పుట్టు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భాష ఏమిటి? పోలీసుల అరాచకాలను రికార్డు చేస్తున్నాం, మళ్ళీ అధికారంలోకి వస్తాం, మీ సంగతి చూస్తాం, మేం గెలవకపోతే మీకే నష్టం, బీఆర్ఎస్కు నష్టం లేదు. సుల్తాన్పూర్ సభలో మాజీ సీఎం కేసీఆర్. కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది కూడా ఉండేలా లేదు, కాంగ్రెస్లోని ఎమ్మెల్యేలే బీజేపీలో కలిసే పరిస్థితులు ఉన్నాయి, ఎవరు ఎప్పుడు బీజేపీలో చేరుతారో తెలియదు, స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డే జంప్ కొడతారేమో తెలియదు, ఇటువంటి పరిస్థితుల్లో ఎవడు ఎవనికి బీ టీమో ఆలోచించుకోవాలి అని బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ వ్యాఖ్యానించారు. తనకేమీ ఓర్వలేని తనం లేదని, ఐదేళ్లు ఈ ప్రభుత్వం ఉండాలని కోరుకుంటున్నామని అన్నారు. అప్పుడే నలిపేందో తెలిపేందో ప్రజలకు తెలుస్తుందన్నారు. పాలిచ్చే బర్రెను వదిలి దున్నపోతును తెచ్చుకున్నట్టు లిల్లీ పుట్టుగాళ్లకు అధికారం ఇచ్చారని వ్యాఖ్యానించారు. తన గుడ్లు పీకి ఆడుకుంటామని, తనను పండబెట్టి బీఆర్ఎస్ బీఫారాలు పద్దెనిమిదిన అభ్యర్థులకు తొంభై ఐదు లక్షల చెక్కులు కూడా. అదే రోజు పార్టీ నేతలతో కేసీఆర్ సమీక్ష, ఎన్నికల ప్రచారం, బస్సు యాత్రపై నిర్ణయం.
ఈ విధంగా బీఆర్ఎస్ బి ఫారాలు పద్దెనిమిదిన అభ్యర్థులు నిల్చున్న ఎంపీ లోక్సభ ఎంపీ అభ్యర్థులకు బి ఫారాలు పద్దెనిమిది ఈ నెల పద్దెనిమిదిన ఇవ్వబోతున్నారు కేసీఆర్. అదే అదే విధంగా ప ప్రతి అభ్యర్థికి ఎంపీ అభ్యర్థికి తొంభై ఐదు లక్షల రూపాయల నగదు కూడా ఈయన చెక్కులు అందజేస్తున్నట్టుగా ఇక్కడ ఇది ఇవ్వడం జరిగింది. ఈ విధంగా నిన్న జరిగిన బహిరంగ సభలో కేసీఆర్ రేవంత్ రెడ్డిని ఉద్దేశించి ప్ర ప్రసంగించడం జరిగింది. ఇక్కడ అంబేద్కర్ జయంతి రోజున ఒక్క పువ్వు కూడా పెట్టనీయరా, ఇక్కడ పెట్టే పెట్టిన సందర్భం లేదా అక్కడ మేము మేము కట్టించిన అంబేద్కర్ విగ్రహానికి అనే విధంగా లిల్లీ రేవంత్ రెడ్డిని ఉద్దేశించి లిల్లీ పుట్టుకాళ్ళకు కూడా అప్పుడప్పుడు అధికారం వస్తుందని బాలిచ్చే బర్రెను వదిలేసి ఇక్కడ అనవసరంగా రేవంత్ రెడ్డిని గెలిపించినట్టుగా ఇక్కడ ఆయన ఉద్దేశించి విమర్శించారు. ఆయన సమర్థవంతంగా పనిచేయడం లేదు, ఆయననే బీజేపీలోకి మారే పార్టీ మారే అవకాశాలు ఉన్నాయి, ఎంతమంది బీజేపీలో చేరే అవకాశాలు ఉన్నాయో చెప్పలేమన్నట్టుగా ఇట్లా పార్టీ మారే ఆలోచనలు ఎమ్మెల్యేలు బీజేపీలో చేరే ఉద్దేశం ఉంది అన్నట్టుగా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. ఈ ప్రభుత్వం సంవత్సరం కూడా ఉంటుందో ఉండదో చెప్పలేం, మేమైతే ఐదు సంవత్సరాలు ఉండాలని అను కోరుకుంటున్నాం, మేము ఓర్వలేనితనం మాకేం లేదు, ఐదు సంవత్సరాలు ఉంటేనే అప్పుడు ఎవరు సమర్థులో ఎవరు అసమర్థులో తెలుస్తుంది అన్నట్టుగా ఇక్కడ ఉద్దేశించి మాట్లాడడం జరిగింది కేసీఆర్. కాంగ్రెస్కు పది, బీజేపీకి ఐదు, ఓట్ల పరంగా రెండో స్థానంలో ఉన్న బీఆర్ఎస్కు దక్కేది ఒక్క సీటే. తెలంగాణ ఫలితాలపై A B P news C voter senior opinion poll. ఏపీలో టీడీపీ కూటమి ప్రభంజనం, ఇరవై ఐదు లోక్సభ స్థానాల్లో ఇరవై కూటమికే, ఐదు సీట్లకే పరిమితం కానున్న వైసీపీ. లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలోని మొత్తం పదిహేడు సీట్లలో అధికార పక్షం కాంగ్రెస్ నలభై రెండు శాతం ఓట్లతో పది సీట్లను కైవసం చేసుకుంటుందని ఏబీపీ న్యూస్ సి ఓటర్ జాబితా తాజా ఒపీనియన్ పోల్ వెల్లడించింది. మంగళవారం ఈ సర్వే ఫలితాలు వెల్లడయ్యాయి. వీటి ప్రకారం ఓట్ల పరంగా ఇరవై ఏడు శాతం వాటాతో కాంగ్రెస్ తర్వాత రెండో స్థానంలో ఉండే బీఆర్ఎస్ కేవలం ఒక్క సీటుకే పరిమితమవుతుంది. ఇరవై శాతం ఓట్లను సాధించే బీజేపీ ఏకంగా ఐదు సీట్లను గెలుచుకుంటుందని, మజ్లిస్ తనకున్న ఒక స్థానాన్ని నిలుపుకుంటుందని ఈ సర్వే అంచనా. ఇక్కడ సర్వే ఏపీ ఏంది సర్వే తెలంగాణ ఫలితాలపై A B P news C voter opinion poll A B P A B P news C survey చేసిన విధంగా ఇక్కడ కాంగ్రెస్కు పది, బీజేపీకి ఐదు, టీఆర్ఎస్ ఒకటి సీటు మాత్రమే గెలవబోతుంది అన్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీరు అమా అమాయకులేం కాదు, గత ఉత్తర్వుల్లో కోర్టు ఏం చెప్పిందో తెలియదా? వారం రోజుల్లో బహిరంగ క్షమాపణలు చెప్పండి. అలాగని ఇప్పుడే మమ్మల్ని వదిలిపె మిమ్మల్ని వదిలిపెట్టినట్టు కాదు. పతంజలి రామ్దేవ్ బాబా బాలకృష్ణపై సుప్రీం ధర్మాసనం మరోసారి ఆగ్రహం. విచారణ ఇరవై మూడుకు వాయిదా. మేడిగడ్డ ఏడవ బ్లాకు ఎగువన కాపర్ డ్యాం నిర్మాణానికి ముందుకొచ్చిన ఎల్ఎన్డిటి సంస్థ ఈ ఏడాది బ్యారేజీకి వరద బ్యారేజీకి వరద వచ్చే లోపే నిర్మాణం. అన్నారం సుందిళ్లలో ఆప్ ఆప్రాన్ల కింద రంధ్రాలు మూసివేయడానికి కూడా నిర్మాణ సంస్థల అంగీకారం.
విద్యుత్ దీపాల వెలుగులో భద్రాద్రి దేవస్థానం కళ్యాణ వైభోగమే. నేడు భద్రాద్రిలో శ్రీ సీతారాముల కళ్యాణం. మిథిలా స్టేడియంలో అన్ని ఏర్పాట్లు పూర్తి. ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించిన సమర్పించ సమర్పించనున్న సిఎస్ శాంతికుమారి. వేడుక ప్రత్యక్ష ప్రసారానికి ఈసీ అనుమతి. రేపు శ్రీరామ మహాపట్టాభిషేకం. భద్రాచలం క్షేత్రంలో మహా కని కమనీయ ఘట్టం రామ రాములోరి సీతమ్మ కళ్యాణమే. ఆ శుభముహూర్తం వచ్చేసింది. బుధవారమే సీతారాముల కళ్యాణం. శ్రీరామనవమి సందర్భంగా ఈ మహా మహాద్భుత ఘట్టాన్ని వీక్షించేందుకు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు భద్రాచలానికి ఇక్కడ భద్రాద్రి భద్రాచలంలోని శ్రీ రామాలయం సంబంధించిన దేవాలయం ఇక్కడ విద్యుత్ దీపాలతో వెలుగుతున్నదని ఇక్కడ చూపించడం జరిగింది. ఈరోజు నా శ్రీరామనవమి సందర్భంగా ఇక్కడ వేడుకలు జరగనున్నాయి. నవమి వేడుకలు మోడీ వర్సెస్ దీది. పండుగను అడ్డుకుంటున్న బెంగాల్ ప్రభుత్వం, ప్రధాని మోడీ ఆరోపణ. రాష్ట్రంలో ఉద్రిక్తతలు సృష్టించే యత్నాలు బెంగాల్ ముఖ్యమంత్రి మమత. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.